2003 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, అదే రకంగా అప్పటి ముఖ్యమంత్రి నారా chandrababu naidu పైన హత్యా ప్రయత్నం జరిగింది. ఇది అందరికీ గుర్తుండే ఉంటుంది. తిరుపతి నుంచి తిరుమల వెళ్తూ ఉంటే బ్రహ్మోత్సవాలకి అప్పుడు అక్టోబర్ 1వ తారీఖు 2003లో ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించడం ఆనవాయితీ కోసం ఆయన తతిమ మంత్రులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి, అలాగే ఆర్ రాజశేఖర్ రెడ్డి వీళ్ళందరితో కలిసి సరదాగా వెళుతూ ఉంటే మందు పాత్రలు పేలే ఒక్కసారిగా అనూహ్యమైన అది ఇప్పటికి కూడా తెలుగుదేశం chandrababu naidu జీవితంలో ఒక పీడ కళ అని చెప్పాలి. ఆ తిరుమల వెంకటేశ్వరుడు అనుగ్రహం వల్ల, ఆశీస్సుల వల్ల ఆయన బతికి బయటపడ్డారు. అది ఎవరు చేశారు ఏమిటి అంటే పీడబ్ల్యూజీ, అంటే పీడబ్ల్యూజీ నక్సలైట్స్ వింగ్ అనమాట. అది ఒక రకంగా నక్సలైట్స్ ఈయన్ని చంపేయాలి ప్రతీకార చర్యలో భాగంగా అలిపిరి ఆ చెక్ పోస్ట్ ఉంటుంది, దాన్ని దాటి ఒక 500 అడుగుల దూరం వెళ్ళేసరికి ఒక్కసారిగా వీళ్ళు ప్రయాణిస్తున్నటువంటి బుల్లెట్ ప్రూఫ్ కారు గాల్లో ఒక్కసారిగా పేలిందనమాట. అంటే ఆ సౌండ్ దగ్గర దగ్గర 2 కిలోమీటర్లు వినపడిందట. బుల్లెట్ ప్రూఫ్ కారు అలా ఎగిరేసరికి అది అసలు ఆ బుల్లెట్ ప్రూఫ్ వీళ్ళు ఎలా బతికారనేది కూడా చాలా ఆశ్చర్యకరమైన విషయమే. ఒక రకంగా chandrababu naidu బతికి బట్టగాడంటే నిజంగా అది భగవంతుడి దయ, అలాగే తెలుగు ప్రజల అదృష్టం, లేదంటే వాళ్ళ పూజా ఫలం అనుకోవాలి. ఆయన మహానుభావుడు. అయితే 2003లో నక్సలైట్లు ఈ పీడబ్ల్యూ గ్రూపు ఎందుకంటే అప్పుడులో ఈయన నక్సలైట్లను తొక్కేద్దాం, నక్సలైట్లు పూర్తిగా అణిచేద్దాం, వాళ్ళ మీద ఉక్కుపాదం మోపేద్దాం అని చెప్పి ఈయన కొన్ని ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాప చట్టాలను అనుసరించి చాలామందితో ముందేదో శాంతి చర్యలు చేశారు, అవి ఏమీ సక్సెస్ అవ్వలేదు. అయితే ఈయన కొంచెం గట్టిగానే ఈ ప్రజలకి ఇలా విఘాతం కలిగిస్తున్న పరిపాలనకి నక్సలైట్ల మీద చాలా గట్టిగానే స్పందించారు. ఆయన అప్పుడు తరహా ముఖ్యమంత్రిగా దాన్ని చేసిన తర్వాత దాంట్లో ప్రతీకార చర్యగా కొంతమంది నక్సలైట్లు ఒక పన్నాగం పన్ని, ఒక వ్యూహం పన్ని ఈయన లేపేద్దాం, చంపేద్దాం అనే ఉద్దేశంతో అక్కడ ఎంత అన్యాయం అంటే ఒక రెక్కీ చేసి బ్రహ్మోత్సవాలకి ఈయన పట్టు వస్త్రాలు సమర్పించడానికి వెళ్తారని చెప్పి ఆ టైం అది చూసుకుని 17 క్లైమోర్ మైన్లు అమర్చారట. 17 పవర్ఫుల్ క్లైమోర్ మైన్స్ అంటే మన మందు పాత్రలు అనమాట. ఆ 17 పేల్చి, అంటే టెక్నాలజీలో వాళ్ళు ఎంత ముందు ఆ రోజుల్లో ఉన్నారంటే, ఇప్పుడు మన కెమెరా ఇలా ఫ్లాష్ ఇలా నొక్కుతాం కదా, ఇలా నొక్కితే చాలు ఆ 17 క్లైమర్ మైన్స్ టప్పని పేలిపోవాలి. ఇలా రన్నింగ్లో ఉంటే ఇక్కడ అంటే ప్రతి ఒక 10 అడుగులకో 100 అడుగులకో ఇలా పెట్టారనమాట. ఎక్కడో ఒక చోట ఇది పేలితే ఈ chandrababu naidu ప్రయాణిస్తున్నటువంటి కారు పేలిపోతుంది, దాంతో ఆయన చనిపోతాడు అనేది వాళ్ళ ఉద్దేశం అన్నమాట. కెమెరా ఫ్లాష్ దూరం నుండి ఆ మూమెంట్లో నొక్కుతాడు అనమాట, ఎవడో ఒకడు కూర్చుని ఫ్లాష్ నొక్కేసరికి ఈ క్లైంబర్ మందు పాత్రలు పేలిపోతాయి. ఆ 17లో అన్నీ పేలలేదు, 9 పేలే. ఈయన ప్రయాణిస్తుంది, ఈయనకి కొంచెం ఇన్ఫర్మేషన్ ఉందో లేదో, ఈయన జాగ్రత్తగా భద్రతా దళాలు ఉన్నాయో, లక్కీగా బుల్లెట్ ప్రూఫ్ కారులో వెళ్తున్నాడు అనమాట. ఆ బుల్లెట్ ప్రూఫ్ కారులో లోపల కుర్చీలు కానీ కూర్చున్న వాళ్ళు కానీ ఎగిరెగిరి పడ్డారు. కారు అసలు ఎందుకు పనిచేయలే. అసలు ఏం జరిగిందో కూడా కను రెప్ప వేసే లోపల ఆ క్షణంలోనే రెప్పపాటు కాలం అంటావే, ఆ chandrababu naidu గారు ఆ జీవితంలో నిజంగా చాలా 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 పెద్ద ఇన్సిడెంట్ అన్నమాట. ఆయన ఎక్కడా చెదరలేదు, బెదరలేదు, భగవంతుడి బతికి బయట పెట్టారు. కాకపోతే ఆ టైంలో ఈ కాలర్ బోన్ విరిగింది, కాలర్ బోను విరిగింది. ఆ విరిగింది. ఆ తరువాత ఛాతీ మీద ముక్కు మీద చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. అందులో ఆ రెడ్డి గారు రాజశేఖర రెడ్డిని ఆయన కూడా గట్టి దెబ్బలే తగిలాయి అన్నారు. ఆయన కొన్నాళ్ళు కోమాలో కూడా ఉన్నట్టుగా తెలిసింది అప్పుడు. ఈ ప్రాజెక్టుకి నక్సలైట్లు కానీ వాళ్ళు కొంతమంది సానుభూతి పరులు ఉంటారు కోవర్ట్లు లాగా, వాళ్ళు కానీ కలిసి 33 మంది పాల్గొన్నారట. chandrababuని ఈ మందు పాతలు పెట్టి చంపేయాలన్న ఈ ప్రాజెక్టులో, ఈ మిషన్లో వాళ్ళంతా కలిసి 33 మంది 2003 నుంచి చూస్తే అంతమంది పాల్గొన్నారన్నమాట. ఈ అలిపిరి సంఘటన, ఇప్పుడు దాంట్లో ఈ బ్లాస్టింగు, chandrababuపై హత్యా ప్రయత్నం, ఇప్పుడు అన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఈ అలిపిరి మందు పాత్రల ఘటనలో ముఖ్యమైనటువంటి కీలక పాత్రధారి ఎవరైతే ఉన్నాడో నంబాల కేశవదాస్, కేశవ్ అంటారు, చంద్రాలయస్ కేశవ్, అతను ముఖ్యమైన సూత్రధారి అనమాట. మొత్తం ఈ నక్సలైట్లలోనే చాలా ముఖ్యమైన పాత్ర ఉంది. అతను నిజంగా చాలా తెలివైన వాడు. వరంగల్ ఆర్ఈసిలో ఎంటెక్ చదువుతూ నక్సలైట్ ఉద్యమానికి ప్రభావితమై నక్సలైట్లోకి వచ్చాట ఆయన. వాళ్ళ తండ్రి ఏమో ఒక టీచర్, ఉపాధ్యాయుడు. ఆయన చాలా తెలివైన వాడని ఆయన పేరు. ఆయన ఈ 2003 చాలా ఇటువంటి పేలుళ్ళకి, ఇలాంటి విద్రోహ శక్తులకి, నక్సలైట్ విద్రోహ చర్యలకి ఆయన సూత్రధారే, తెలివైనవాడు కాబట్టి. 2010లో కూడా సంవట్ 72 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చచ్చిపోవడానికి ఇటువంటి మందు పాత్రలు పేల్చడం మహా దిట్ట ఆయన. ఈ క్లేమోర్ మైన్స్లో 72 సిఆర్పిఎఫ్ జవాన్లు అన్యాయంగా చనిపోవడానికి కూడా కారణం మనం చెప్పుకున్న నంబాల కేశవే. ఆ తరువాత ఆయన ఎప్పుడైతే ఈ రకమైనటువంటి నక్సలైట్ కార్యక్రమాలకి ఆయన లీడర్గా ఉన్నాడో, ఆయన ఏంటంటే 2018లో సుప్రీం కమాండర్గా నక్సలైట్లోంచి అప్పుడు గణపతి అని ఆయన ఉంటే ఆయన వెళ్ళిపోతే, బయటికి రిజైన్ చేసి వెళ్ళిపోతే ఆరోగ్య రీత్యా 2018లో ఈ నక్సలైట్ వ్యవస్థ అంతటికి సుప్రీం కమాండర్గా వాళ్ళంతా ఈయనకి ఎన్నుకున్నారన్నమాట. ఈయన చేసినటువంటి నక్సలైట్లో ఈయన చేసిన ఇటువంటి కార్యక్రమాలకి దాంట్లో స్పీడ్గా ఉంటాడు కాబట్టి ఈయన ఎన్నుకున్నారు. అప్పటి నుంచి 2018 నుంచి ఇప్పుడు 2025 కదా, ఇప్పటిదాకా ఈ నక్సలైట్ సుప్రీం కమాండర్గా ఇలాంటి కీలకమైనటువంటి వేస్తూ మొత్తం ఎక్కడైతే ఈ నక్సలైట్ అందరూ ఉంటారో ఆయా ప్రాంతాల్లో ఈయన రచించినటువంటి రచనల ద్వారా, పథకాల ద్వారా ఈ రకమైనటువంటి విధ్వంసాలు జరుగుతూ వస్తాయన్నమాట. ఆయన ఇప్పుడు చెప్పుకున్న విషయం ఏంటంటే ఆయన మీద చాలా రివార్డ్స్ కూడా ప్రకటించారు. కానీ ఎక్కడికి దొరకకుండా ఆ ఉద్యమాన్ని, ఆయన అనుకున్నటువంటి ఉద్యమాన్ని ముందు తీసుకెళ్ళాడు. ఈ nambala keshav ఎన్కౌంటర్లో చనిపోయినట్టుగా పోలీసులు నిర్ధారించారన్నమాట. సో పాపం పండుతుంది, మనం ఎప్పుడైనా చంపితే మనం కూడా అలాంటి చావే చావాలి అనడానికి ఎన్కౌంటర్లోనే చనిపోయాడు. అఫ్కోర్స్ వాళ్ళు నమ్మిన సిద్ధాంతాల కోసం వాళ్ళు ఉద్యమాలు చేస్తూ ఇటువంటి విధ్వంసకర చర్యలు చేస్తూ ప్రాణాలు కూడా తెగించే ఈ అడవుల్లో తిరుగుతూ జీవితాలు త్యాగం చేశామనుకుంటూ ఉంటారు నక్సలైట్లు. ఏదైతేనే chandrababu naidu గారి మీద అలిపిరిలో ఘటనకి ముఖ్య కారకును, కీలక సూత్రధారి, అలాగే నక్సలైట్ ఉద్యమంలో ఇప్పుడు సుప్రీం కమాండర్గా ప్రధాన పాత్ర పోషించినటువంటి ఆ nambala keshav ఒక ఎన్కౌంటర్లో మరణించారు అనే విషయం మనకు సుస్పష్టమవుతోంది. కాబట్టి అలాగే మన భారతదేశ ప్రభుత్వం కూడా అమిత్ షా గారు హోంశాఖ సంబంధించిన ఆయన కూడా ఇలాగా ప్రజా జీవితంలోకి రాకుండా అజ్ఞాతవాసుల్లో ఉంటూ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేద్దాం, అలాగే అన్యాయంగా ప్రభుత్వానికి సంబంధించిన అధికారుల్ని, నాయకుల్ని పొట్టన పెట్టుకుందాం అనుకునేటువంటి నక్సలైట్ వ్యవస్థని కూడా టోటల్గా పక్కన పెట్టేద్దాం, దాన్ని పూర్తిగా వీళ్ళు సంఘ విద్రోహ శక్తులుగా మారుతున్నారు, సంఘంలో మార్పు మాట ఎలా ఉన్నా, వాళ్ళు నమ్మిన సిద్ధాంతాల మాట ఎలా ఉన్నా సంఘంతో ఉండి ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళ సమస్యల మీద పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో టోటల్గా నక్సలైట్ ఉద్యమాన్ని అణిచేయాలని, నక్సలైట్లని టోటల్గా తుంచేయాలనే ప్రయత్నం జరుగుతుంది. బహుశా అందులో ప్రయత్నంగానే ఆయన ఎక్కడ ఎలా ఎన్కౌంటర్ అయ్యాడో తెలియదు, కానీ ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. కానీ ఆ మొత్తానికైతే nambala keshav ఒక ప్రముఖ నక్సలైటు, అలిపిరి ఘటనలో చంద్రబాబుపై హత్యా ప్రయత్నానికి రచన సృష్టించిన కీలక సూత్రధారి, ప్రస్తుత నక్సలైట్ ఉద్యమ సుప్రీం కమాండర్ ఆ విధంగా తనువు చాలించాడని చెప్పాలి. వాళ్ళందరూ అయితే ఏంటి ఇది పెద్ద దెబ్బే అని చెప్పి అనుకుంటున్నారు అందరూ కూడా నక్సలైట్ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరికీ. సో మొత్తం మీద ఏంటంటే మరి దీన్ని ఎలా తీసుకోవాలో తెలియదు, కానీ ఈ సిద్ధాంతాలకి రాద్ధాంతాలకి మనం వెళ్ళక్కలే, కానీ అటువంటి nambala keshav చనిపోయాడనే విషయం మటుకు మనకి నిర్ధారణ అయ్యింది. సెలవు.